నమస్కారం మిత్రులారా, ఈరోజు స్పెషల్ బీట్రూట్ క్యారెట్ ఫ్రై అండోయ్. ముందు ఒక బాండి తీసుకొని కొంచెం నూనె పోసుకొని హీట్ ఎక్కాక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని తర్వాత తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయలు వేసుకొని తిప్పుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి మిత్రులారా. చూసారా మిత్రులారా, ఈ విధంగా ఉంటుంది. తర్వాత కొంచెం ఉడికాక బాగా తిప్పుకొని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలి. చూసారా మిత్రులారా, ఈ విధంగా ఉడికాక రుచికి తగ్గట్టు ఉప్పు, కొంచెం పసుపు, కారం రుచికి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత కలుపుకొని ఒక ten or fifteen minutes లో ఫ్లేమ్లో ఉడకపెట్టుకోవాలి. ఆ విధంగా ఉడకపెట్టుకున్నాక కలర్ చేంజ్ అవుతుంది చూసారా మిత్రులారా, ఈ విధంగా ఉంటుంది. మంచి ప్రోటీన్ ఫుడ్ అండి, బ్లడ్ బాగా పడుతుంది. కర్రీని ఎక్కువగా తినాలి. క్యారెట్ ఫ్రై అయిపోయిందండి. చూసారా మిత్రులారా, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మిత్రులారా. లైక్ అండ్ షేర్ మర్చిపోకండి మిత్రులారా.